హలో అండి, welcome to Pragna's Kitchen. ఈరోజు హోటల్ స్టైల్ ఇడ్లీ చట్నీని ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. సరైన కొలతలతో కనుక మీరు చట్నీని ప్రిపేర్ చేసుకున్నారంటే హోటల్ స్టైల్ చట్నీ కంటే కూడా ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఇంకా మీరు ఎన్నిసార్లు ప్రిపేర్ చేసుకున్నా కూడా ఒకటే రుచి వస్తుంది. పైగా చాలా హైజెనిక్గా కూడా ఉంటుంది. సో మీకు కూడా ఇదే టేస్ట్ రావాలంటే కనుక ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే కనుక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని ఏడు గ్రీన్ చిల్లీస్ని ప్యాన్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ లేకుండా ఒక వన్ మినిట్ పాటు వీటిని ఫ్రై చేసుకున్న తర్వాత, ఇవి చాలా పెద్దగా ఉన్నాయి కాబట్టి నేను గరిటెతో ఇలాగా చిన్ని ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఇలా చేయడం వల్ల మీకు పచ్చిమిర్చి పేలకుండా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, పచ్చిమిర్చి చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక మిక్సీ జార్ తీసుకొని ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చిని ఇందులోకి వేసుకోవాలి. అలాగే అరకప్పు పచ్చి కొబ్బరిని కూడా వేసుకుంటున్నానండి. ఇలా కొలతలతో వేసుకోవడం వల్ల మీకు చట్నీ అనేది ఎన్నిసార్లు ప్రిపేర్ చేసుకున్నా ఒకటే రుచి వస్తుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే ఒక కప్పు వేయించిన శనగపప్పు కూడా వేసుకుంటున్నానండి. దీంతోపాటు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మిక్సీ జార్ మూత పెట్టుకొని ఒక్కసారి దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక అర గ్లాసు వాటర్ పోసుకొని మరొక్కసారి మెత్తగా అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, మనకి చట్నీ అనేది చక్కగా మెత్తగా మెదిగిపోయింది. అలాగే కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు చట్నీని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చట్నీ వేసుకున్న మిక్సీలోనే మరికొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకొని ఈ చట్నీలోకి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి చట్నీని. ఈ కొలతలతో ఒకసారి కనుక మీరు చట్నీని ప్రిపేర్ చేశారంటే ఎప్పుడు కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకుంటారు. ఎస్పెషల్లీ ఇడ్లీ దోశల్లోకి ఈ చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి ఇక్కడ చట్నీ రెడీ అయిపోయింది కాబట్టి ఫైనల్గా దీనికి తాలింపుని ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు పచ్చిమిర్చి వేయించుకున్న అదే ప్యాన్లోకి మరొక టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ చాయ్ మినపప్పు, అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఒకసారి వీటిని బాగా కలుపుకోవాలి. తాలింపు గింజలు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక ఎండుమిర్చి అలాగే రెండు రెమ్మల కరివేపాకును వేసుకొని మరొక్కసారి కలుపుకొని ఈ తాలింపుని చట్నీలోకి వేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే idly chutney రెడీ అయిపోయింది. ఈ చట్నీ ఇడ్లీ, దోశ, బోండా, గారె అన్ని టిఫిన్స్‌లో కూడా చాలా చాలా బాగుంటుందండి. డెఫినెట్‌గా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ ద్వారా తెలియచేయండి. ఇంకా మీరు కనుక నా ఛానల్‌ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే ఒక్క లైక్ చేసి షేర్ చేసేయండి.